Young tiger junior N T R తన అభిమానుల్ని ఎలా చూసుకుంటారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రతి సినిమా వేడుకలోనూ ఫ్యాన్స్ గురించి ఎంతో గొప్పగా మాట్లాడతారు. తన సినిమా వేడుక నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని జాగ్రత్తలు చెబుతారు. అభిమానులకు ఏమన్నా అయితే తట్టుకోలేని మనస్తత్వం ఆయనది. అలాంటి వ్యక్తి తన తొలి అడుగు నుంచి వెన్నంటి ఉన్న అభిమానికి ఏమైనా అయితే ఎంత బాధపడతారో మాటల్లో చెప్పడం కష్టమే. ప్రస్తుతం యంగ్ టైగర్ అలాంటి బాధలోనే ఉన్నారు. ముందు నుండి తనకు తోడుగా ఉన్న ఆ అభిమాని ఇక లేరు అనే విషయాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. బాధను వ్యక్తం చేస్తూ ఓ లేఖను విడుదల చేశారు. నాకు అత్యంత ఆప్తుడు, కృష్ణా జిల్లా అభిమాన సంఘం ప్రతినిధి జయదేవ్ ఇక లేరు అన్న వార్త నన్ను తీవ్ర మనస్తాపానికి గురిచేసింది. నిన్ను చూడాలని చిత్రంతో మొదలైన మా ప్రయాణం ఇలా అర్ధాంతరంగా ముగిసిపోతుందని ఊహించలేదని యంగ్ టైగర్ వ్యాఖ్యానించారు. నటుడిగా నేను చూసిన ఎత్తుపల్లాల్లో నాకు వెన్నంటే ఉన్నది నా అభిమానులు. ఆ అభిమానుల్లో నేను వేసిన తొలి అడుగు నుండి నేటి వరకు నాకు తోడుగా ఉన్న వారిలో జయదేవ్ చాలా ముఖ్యమైన వారు అంటూ ఎన్టీఆర్ భావోద్వేగానికి గురయ్యారు. ఈ లేఖ చూసిన అభిమానులు సైతం ఎమోషనల్ అయిపోతున్నారు. జయదేవ్ లేని లోటు నాకు తీరనిది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను అంటూ యంగ్ టైగర్ తన అఫీషియల్ ఫేస్బుక్ పేజ్ ద్వారా ఫోటో షేర్ చేశారు. ఈ పోస్ట్ చూసి నందమూరి అభిమానులు వేలాదిగా రియాక్ట్ అవుతూ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. జయదేవ్ కృష్ణా జిల్లా అభిమాన సంఘం ప్రతినిధి కావడంతో జిల్లాలో పాటు ఇతర ప్రాంతాల నుంచి భారీగా అభిమాన సంఘాల నాయకులు, ఫ్యాన్స్ తరలి వస్తున్నారు. యంగ్ టైగర్ వెళ్ళి జయదేవ్ కుటుంబ సభ్యులను పరామర్శించే అవకాశం ఉందని టాక్. ఏదైతేనేమి పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.